హాయ్ ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్క వీడియోని. ఇంకో కొత్త ఛానల్లో రెగ్యులర్ ఎపిసోడ్ ఏ సీరియల్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. సీరియల్లోకి వెళ్తే శౌర్య అలా హాల్లో కూర్చుంటాడు. ఈలోపు వెంటనే ఇద్దరు ఈఎంఐ కోసం అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు వస్తారు. చెప్పండి సార్ అంటుండగా, మీ ఫ్రెండు ఈఎంఐ కట్టట్లేదు, షూరిటీగా మీరు సంతకం పెట్టారు కదా, అతను ఇంటికి వెళ్తే అతను లేడని చెప్పేసి అందరూ అంటున్నారు. అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. షూరిటీగా మీరు సంతకం పెట్టారు కాబట్టి ఇప్పుడు ఆయన ఫైనాన్స్ ప్రాబ్లం ప్రకారం మీరే ఆ డబ్బు పే చేయాలి అనే విధంగా అంటుండగా వెంటనే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒకవేళ మీరు కట్టని ఎడల ఇక ఏం చేయాల్సి వస్తుందో తెలుసు కదా. అతను కడతాడో కట్టడో పక్కన పెడితే అసలు ఏం చేస్తారో ముందు అది చెప్పండి అని ఈ విధంగా అంటుండగా, ఏం చేస్తామమ్మా, ఇక ఈ ఇంటిని కబ్జా చేస్తాం, అంతేకాదు ఒకవేళ తిను కట్టకపోతే ఇంటికి పోలీసులు వచ్చి మరీ వెంటనే శౌర్యను అరెస్టు చేసి తీసుకొని వెళ్తారు. లేదండి, ఎలాగైనా డబ్బులు తీసుకొచ్చి కడతాం, అసలు అతను డబ్బు ఎంత కట్టాలి అనే విధంగా అంటుండగా 25 లక్షలనేసరికి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక తను డబ్బులు కట్టకపోతే ఇంటిని కబ్జా చేసి మా హ్యాండ్ వర్క్కి చేసుకుందామని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈలోపు శౌర్య సార్ ఎలాగైనా ఇంటికెళ్ళి నాన్నని అడిగితే డబ్బులు ఇస్తాడని రామ అంటుంది. వద్దు, డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నారు అనుకుంటారు. ఇక వెంటనే శౌర్య తల్లి విధంగా అంటుంది, ఒకవేళ నువ్వు ఇల్లు వెంటనే పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తే నేను మాత్రం ప్రాణాలతో ఉండను, ఎలాగైనా ఈ ఇల్లు నా సొంతమని గొడవ చేసి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్తుంది. ప్లీజ్ సార్, ఎలాగైనా ఇంటికి వెళ్ళి నాన్నని అడుగుతామంటుండగా, లేదు రామా, ఎలాగైనా సరే నేనే ఇక డబ్బులు ఏదో ఒక చోట తయారు చేస్తానులే అంటుండగా, ఏం తయారు చేస్తారు అని విధంగా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. సార్ ఎలాగైనా నాన్నను ఒకసారి అప్పుగా అడుగుతాం అని చెప్పేసి రామ అంటుంది. మా శౌర్య ఒప్పుకుంటాడా లేదా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్.